ఈ సంతోష్ అనే డాక్టర్ క్యాన్సర్ స్పెషలిస్ట్. ఒక పట్టణం నుంచి ఇంకొక పట్టణానికి డాక్టర్స్ కాన్ఫరెన్స్ కి వెళ్తున్నాడు. పైలట్ చెప్పాడు, ఫ్లైట్ సమస్యల గుండా వెళ్తుంది కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి విమానాశ్రయంలో ఫ్లైట్ ని దించేస్తున్నాను, ఫ్లైట్ కూలిపోయే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి అర్ధంతరంగా దగ్గరలో ఉన్న సిటీలో ఫ్లైట్ ల్యాండ్ చేసేసాడు. ఈ సంతోష్ అనే డాక్టర్ దేవుడు అంటే పెద్ద నమ్మకం లేదు. విమానాశ్రయానికి వచ్చిన తర్వాత తను వెళ్లాల్సిన పట్టణానికి ఫ్లైట్లు లేవు, కానీ ఖచ్చితంగా కాన్ఫరెన్స్ కి వెళ్ళాలి. ఏం చేశాడో తెలుసా? రెంట్కు ఒక కారు తీసుకున్నాడు, తనే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. భయంకరమైన వర్షం, ఆ వర్షంలో దారి తప్పిపోయాడు. చీకటి పడిపోయింది. ఒక పల్లెటూరు వచ్చింది. ఒక ఇంట్లో దీపం ఉంది. కారు ఆపాడు. వెళ్ళమ్మా అని పిలిస్తే ఆ ఇల్లాలు బయటకు వచ్చింది. ఏంటండి, నేను దారి తప్పిపోయానమ్మా, బాగా ఆకలిగా ఉంది, కనీసం కొంచెం టీ అన్నా ఇస్తే కాస్త ఆకలి తగ్గిద్దమ్మా, కూర్చోమంది. అయ్యా మీరు టీ తాగుతూ ఉండండి, నేను ప్రార్థన చేయాలి. దేనికి? నాకు ఒక సమస్య ఉందయ్యా, ప్రార్థన చేసుకోవాలి. దేవుడు నమ్మడుగా, సరే చేసుకోమ్మా, ప్రార్థన చేసుకో. పక్కనే మంచం ఉందన్న, మంచం మీద ఓ పిల్లాడు ఉన్నాడండి. మోకరించి ప్రార్థన చేస్తుందండి. ఏమని తెలుసా? అయ్యా చిన్న పిల్లాడు క్యాన్సర్ తో అల్లాడిపోతున్నాడు. నేను హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? అమ్మా ఈ క్యాన్సర్ మేము నయం చేయలేం, ఒకే ఒక్కడు నయం చేయగలడు, ఎవరో డాక్టర్ సంతోష్ అంట, ఆయన క్యాన్సర్ స్పెషలిస్ట్ అట, ఆయన పెద్ద పట్టణంలో ఉంటాడట, అతని దగ్గరికి తీసుకెళ్లే దారి నాకు లేదు, ఏం చేస్తావో నాకు తెలియదయ్యా, ఆ సంతోష్ అనే డాక్టర్ గారిని మాకు పరిచయం చేయ్యా. ప్రార్థన చేస్తుందండి. టీ తాగేవాడు కాస్త ఆ కప్పు పక్కన పెట్టేశాడండి. ఈయన పేరేమిటి? సంతోష్. ఏమి స్పెషలిస్టు? Cancer specialist. ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత రెండు చేతులు జోడించి, నాకు స్వతహాగా దేవుడు అంటే నమ్మకం లేదమ్మా, కానీ నువ్వు సేవిస్తున్న దేవుడు మాత్రం సామాన్యుడు కాదమ్మా, నీ ప్రార్థన ఆలకించే దేవుడు ఉన్నాడని, ఆ దేవుడు నువ్వు సేవించే దేవుడు అని ఈ రోజు నీ ప్రార్థన ద్వారా నాకు తెలిసిందమ్మా. ఆకాశంలో వర్షం కురిపించాడు, నన్ను కారెక్కించాడు, దారి తప్పించాడు, తిన్నగా ఇంటికి తీసుకొచ్చేశాడు. ఈ దేవుడు సామాన్యుడు కాదమ్మా. మన ప్రార్థన దేవుడు వింటాడు. ఎందుకని? ఆయన చెవులుండి వినగలిగిన వాడు, కళ్ళుండి చూడగలిగిన వాడు, నోరుండి మాట్లాడగలిగిన వాడు, మనసుండి అర్థం చేసుకోగలిగిన వాడు, నీ ప్రార్థన విని శ్రేష్టమైన జవాబు ఇవ్వగలిగిన వాడు.
ఈ రీల్ లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి.